హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. ఏ పథకం సహాయంతో పురుషుల కంటే ఎక్కువ మంది మహిళలు తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటున్నారు? ఓఎన్డీసీ సహాయంతో గూగుల్ పే, ఫోన్పేతో పోటీ పడేందుకు ఎవరు సిద్ధమవుతున్నారు? ఎయిర్ ఇండియా తన బ్యాగేజ్ పాలసీలో ఎలాంటి మార్పులు చేసింది? ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్కు సంబంధించిన వార్తల్ని ఇవాల్టి లంచ్ బాక్స్లో తెలుసుకుందాం. దేశీయ మార్కెట్తో పాటు ఎగుమతి కోసం సుగంధ ద్రవ్యాలలో ఇథిలిన్ ఆక్సైడ్ వాడకంపై నిఘా పెంచాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇథిలిన్ ఆక్సైడ్ అనేది ఒక రకమైన పురుగుమందు. ఇది నిర్ణీత పరిమితికి మించి వాడితే క్యాన్సర్ వస్తుందని చెప్తున్నారు. ప్రస్తుతం గృహ వినియోగానికి సుగంధ ద్రవ్యాల కోసం ఇథిలిన్ ఆక్సైడ్ ఉపయోగించడానికి అనుమతి లేదు. కానీ నిర్ణీత పరిమితిలో అంతర్జాతీయ మార్కెట్లో ఎగుమతి, అమ్మకం కోసం దీనిని ఉపయోగించొచ్చు. ఇథిలిన్ ఆక్సైడ్ వాడకాన్ని భారత్ అస్సలు సహించదని, ఎగుమతి విషయంలో కూడా అదే నిబంధన వర్తిస్తుందని నివేదిక పేర్కొంది. దీనిని పరిశ్రమలు స్టెరిలైజింగ్ ఏజెంట్గా ఉపయోగించకూడదు. అదేవిధంగా దీనిని పంటలలో కూడా ఉపయోగించకూడదు. ప్రజల నైపుణ్యాలను మెరుగుపరుచుకునేందుకు ప్రారంభించిన ప్రభుత్వ పథకం ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనను మహిళలు పూర్తిగా సద్వినియోగం చేసుకుంటున్నారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ప్రయోజనాలను పొందుతూ నైపుణ్య శిక్షణ తీసుకుంటున్నారని, పురుషుల కంటే ఎక్కువ మంది మహిళలు ఈ పథకం కింద నైపుణ్య శిక్షణ పొందారని గణాంకాలు చెబుతున్నాయి. వీరిలో మహిళల సంఖ్య రెండు పాయింట్ నాలుగు లక్షలు. అంటే ఇప్పటి వరకు ఈ ప్రభుత్వ పథకాన్ని సద్వినియోగం చేసుకున్న వారిలో అరవై ఎనిమిది పాయింట్ ఏడు ఆరు శాతం మంది మహిళలు. పురుషుల సంఖ్య ఒకటి పాయింట్ ఒక లక్ష, అంటే ముప్పై ఒకటి పాయింట్ మూడు శాతానికి సమానం. ఈ పథకం కింద శిక్షణ పొందుతున్న చాలా మంది మహిళలు టైలరింగ్ ను ఇష్టపడుతున్నారు. రెండు పాయింట్ నాలుగు లక్షల మందిలో రెండు పాయింట్ మూడు లక్షల మంది మహిళలు కాగా, పురుషులలో ఎక్కువ మంది మేస్త్రీల పనికి ప్రాధాన్యమిస్తున్నారు. వారి సంఖ్య ముప్పై మూడు వేల నూట నాలుగు. ఓఎన్డీసీ సహాయంతో భీమ్ యాప్ ఇప్పుడు గూగుల్ పే, ఫోన్పేకి పోటీ పడుతోంది. తన కస్టమర్ బేస్ పెంచుకోవడానికి ఓఎన్డీసీ ద్వారా భీమ్ ఈ కామర్స్ రంగంలో జోక్యం చేసుకుంటోంది. ఈ చెల్లింపు యాప్ ఇప్పుడు అనేక రకాల ఉత్పత్తులను, సేవలను అందిస్తుంది. వీటిలో ఆహారం, పానీయాలు, కిరాణా, ఫ్యాషన్, దుస్తుల వంటి ఉత్పత్తులు కూడా ఉంటాయి. భీమ్ ఓఎన్డీసీ కోసం ప్రత్యేక విభాగాన్ని సిద్ధం చేస్తోంది. ఈ కామర్స్ రంగానికి వివిధ రకాల ఆఫర్లను రూపొందించేందుకు ఈ విభాగం పనిచేస్తుంది. గూగుల్ పే, ఫోన్పే రెండు డిజిటల్ చెల్లింపులలో ఎనభై ఐదు శాతం వాటాన్ని కలిగి ఉన్నాయి. కొత్త భాగస్వామ్యాలతో భీమ్ వినియోగం పెరుగుతుందని నిపుణులు భావిస్తున్నారు. మూలికలు, సుగంధ ద్రవ్యాలలో నిర్దేశించిన ప్రమాణం కంటే పది రెట్లు ఎక్కువ క్రిమి సంహారక మందులను కలపడానికి ఇండియన్ ఫుడ్ కంట్రోలర్ అనుమతిస్తున్నట్టు పేర్కొన్న అన్ని మీడియా నివేదికలను ఎఫ్ఎస్ఎస్ఏఐ ఖండించింది. ఎఫ్ఎస్ఎస్ఏఐ ఒక పత్రికా ప్రకటనను విడుదల చేసింది. అలాంటి వార్తలన్నీ తప్పుడువని, నిరాధారమైనవని, గరిష్ట అవశేష స్థాయి అంటే భారతదేశంలో పురుగుల మందులను జోడించే పరిమితి ప్రపంచంలోని అత్యంత కఠినమైన ప్రమాణాలలో ఒకటి. పురుగు మందుల ఎంఆర్ఎల్ వివిధ ఆహార పదార్థాలకు వాటి ప్రమాద అంచనా ఆధారంగా వేరువేరుగా నిర్ణయిస్తారు.
దేశీయ విమానాల కోసం AirIndia తన బ్యాగేజ్ విధానాన్ని మార్చింది. ఇండియన్ ఎయిర్లైన్స్ కొత్త విధానం ప్రకారం ఇప్పుడు కంపెనీ దేశీయ విమానాల్లో కనీస ఛార్జీల విభాగంలో ప్రయాణికుడు పదిహేను కిలోల లగేజ్ని మాత్రమే ఉచితంగా తీసుకెళ్లగలరు. ఇంతకుముందు క్యాబిన్లో ఇరవై కేజీల వరకు లగేజ్ని తీసుకెళ్లే పరిమితి ఉంది. ఇది కాకుండా ఇతర కేటగిరీలో కూడా ఎయిర్లైన్ మార్పులు చేసింది. మే రెండు నుంచి కొత్త విధానం అమల్లోకి వచ్చింది. కంపెనీ గత ఏడాది ఆగస్టులో మెనూ ఆధారిత ధర మోడల్ని రూపొందించింది. ఇందులో comfort, comfort plus, flex fare family వంటి మూడు వర్గాలుగా చేశారు. ఉల్లి ఎగుమతులపై విధించిన నిషేధాన్ని శనివారం ప్రభుత్వం ఎత్తివేసింది. అయితే దీనికోసం ఎంఈపీ ఐదు వందల యాభై డాలర్లుగా నిర్ణయించారు. అంటే మెట్రిక్ టన్నుకు దాదాపు నలభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు. ఎగుమతి చేసే ఉల్లి కనీస ధర మెట్రిక్ టన్ను నలభై ఐదు వేల ఎనిమిది వందలు ఉండాలి. తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు ఈ నిబంధన చెల్లుబాటులో ఉంటుంది. ఇది కాకుండా ఉల్లి ఎగుమతిపై నలభై శాతం ఎగుమతి సుంకం విధించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. గత ఏడాది డిసెంబర్లో ఉల్లి ధర డెబ్బై రూపాయల నుంచి ఎనభై రూపాయలు చేరడంతో ప్రభుత్వం ఉల్లి ఎగుమతిపై నిషేధం విధించింది. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business, Personal Finance వార్తల కోసం Money nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.